దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరట శుభములు వందనాలు తెలియజేయుచున్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుండి న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయము 39వ వచనం చదువుదాం. న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయము 39వ వచనం. ఆ 2 నెలల అంతమున ఆమె తన తండ్రి యొద్దకు తిరిగి రాగా అతడు తాను మొక్కుకొనిన మొక్కుబడి చొప్పున ఆమెకు చేసెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మీ పాదములకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. ఈ దినమందు, ఈ సమయమందు నీ సన్నిధికి వచ్చుటకు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. పాటల్లో తోడే ఉండి కాపాడినందుకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. కృతజ్ఞతలు తండ్రి. పాడిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. వాక్యం చదువుకుని ఉండగా దీవించండి. మీరే మాతో మాట్లాడుతున్నామని, మమ్మలను మా జీవితాలను సరిచేయమని, దినదాసుని మరుగుపరిచి మాట్లాడమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగములో యెఫ్తా కుమార్తెను గురించి వ్రాయబడి ఉంది. యెఫ్తా దేవుని సన్నిధిలో మొక్కుబడి చేసుకున్నాడు. యెఫ్తా దేవుని సన్నిధిలో మొక్కుబడి చేసుకున్నాడు. ఏమిటి ఆ మొక్కుబడి అంటే, నేను అమ్మోనీయులతో యుద్ధము చేసి గెలిస్తే గనుక, నేను క్షేమంగా తిరిగి వస్తే గనుక నా ఇంటి నుండి నాకు ఏది ఎదురొస్తుందో దాన్ని నీకు దహన బలిగా అర్పిస్తానని యెఫ్తా మొక్కుబడి చేసుకున్నాడు.
అలాగునని 32వ వచనం మనం చూడగా, అప్పుడు యెఫ్తా అమ్మోనీయులతో యుద్ధము చేయుటకు వారి యొద్దకు సాగిపోయినప్పుడు యెహోవా అతని చేతికి వారినందరినీ అప్పగించారు. గనుక అతడు వారిని అనగా అరోయేరు మొదలుకొని మిన్నీతుకు వచ్చు వరకు అబేల్కేరామిము వరకును 20 పట్టణముల వారిని నిశ్శేషముగా హతము చేసెను. అట్లు అమ్మోనీయులు ఇశ్రాయేలుల ఎదుట నిలవకుండా అణిచివేయబడిరి అని వ్రాయబడి ఉంది. దేవుడు యెఫ్తా మనవి ఆలకించినాడు. యెఫ్తా దేవుని సన్నిధిలో ప్రార్థించి యుద్ధానికి పోయాడు కాబట్టి యుద్ధములో తాను గెలవగలిగినాడు. దాదాపుగా 20 పట్టణముల వారిని నిశ్శేషముగా హతము చేసినట్టుగా వాక్యము చెప్తూ ఉంది. 20 పట్టణాల వారిని దేవుడు తన చేతికి అప్పగించాడు. దేవుడు ఇశ్రాయేలు చేతికి వారిని అప్పగించినాడు. యుద్ధములో జయం పొందాడు. శత్రు సైన్యాన్ని ఓడించాను అనే సంతోషముతో యెఫ్తా తన ఇంటికి తిరిగి వస్తున్నట్టుగా వాక్యం చెబుతూ ఉంది. 34 వచనం చదువుకుందాం. యెఫ్తా మిస్పాలోనున్న తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబూరలతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతనిని ఎదుర్కొనెను. ఆమె గాక అతనికి మగ సంతానమే గాని ఆడు సంతానమే గాని లేదు. తన తండ్రి యుద్ధము జయించి ఇంటికి వస్తూ ఉండగా తన దేవుడైన యెహోవా తన తండ్రి మొర ఆలకించి యుద్ధములో జయము ఇచ్చాడని సంతోషముతో ఆమె తన తండ్రిని ఎదుర్కోవడానికి తంబూరలతోనూ నాట్యముతోనూ బయలుదేరింది అనే మాట కనిపిస్తుంది. తన తండ్రిని ఎదుర్కోవడానికి తంబూరలతో నాట్యముతో ఆమె బయలుదేరినట్టుగా కనిపిస్తుంది.
యెఫ్తాకు ఆమెగాక ఇంకా మగ సంతానమే కానీ ఆడ సంతానమే కానీ లేదు. ఒకే కుమార్తె, ఏకైక కుమార్తె, ఆమె మాత్రమే ఉన్నట్టుగా వాక్యం చెప్తుంది. 35వ వచనం చూడగా, కాబట్టి అతడు ఆమెను చూచి తన బట్టలను చింపుకొని, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగజేసితివి, నీవు నన్ను తల్లడింప జేయువారిలో ఒకటివై ఉన్నావు, నేను యెహోవాకు మాట ఇచ్చి ఉన్నాను గనుక వెనుక తీయలేననగా అనే మాట వ్రాయబడి ఉంది. తన కుమార్తె తనకు ఎదురురాగా సంతోషించాల్సి పోయింది. తన బట్టలు చింపుకున్నాడు. అయ్యో నా కుమారి అన్నాడు. నీవు నన్ను బహుగా కృంగదీసితివి అన్నాడు. నీవు నన్ను తల్లడింప చేయువారిలో ఒకటివై ఉన్నావు అంటాడు. నేను యెహోవాకు మాట ఇచ్చినాను, వెనక తీయలేను. నేను దేవునికి మాట ఇచ్చినాను, వెనక తీయలేను. ఏమిటి ఆ మాట అంటే, 36వ వచనంలో, నా తండ్రి, ఆమె నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా, నీ నోటి నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు చేయుము. ఆమె అంటుంది, నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చినావా, అయితే నీ నోటి మాట, అవునా, నీ నోటి నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు చేయి. దేవుడు నీ శత్రువులైన అమ్మోనీయుల మీద పగ తీర్చుకొని ఉన్నాడని అతనితో చెప్పాను. నీ దేవుడైన యెహోవా నీ శత్రువులైన అమ్మోనీయుల మీద పగ తీర్చుకున్నాడు. కాబట్టి నువ్వు ఏమి దేవునికి చెప్పావో ఆ ప్రకారంగా చెయ్యి, నేను కూడా సిద్ధమే అన్నట్టుగా తన కుమార్తె మాట్లాడింది. 37వ వచనం చూడగా వాక్యం చెబుతుంది, ఆమె నా కొరకు చేయవలసినదేమనగా 2 నెలల వరకు నన్ను విడుము, నేనును నా చెలికత్తెలను పోయి కొండల మీద ఉండి నా కన్యత్వమును గూర్చి ప్రలాపించదనని తండ్రితో చెప్పగా, అతడు పొమ్మని చెప్పి 2 నెలల వరకు ఆమెను పోనిచ్చను గనుక ఆమె తన చెలికత్తెలతో కూడా పోయి కొండల మీద తన కన్యత్వమును గూర్చి ప్రలాపించెను అని వ్రాయబడి ఉంది. ప్రలాపించెను.
తండ్రి మాట ఇచ్చాడు దేవునికి. ఈమె కూడా తండ్రి యొద్ద 2 నెలలు సెలవు అడుగుతుంది. 2 నెలల తర్వాత నేను వస్తాను, నువ్వు యెహోవాకు బలర్పిస్తావో యెహోవాకు సమర్పించుకుంటావో అది నీ ఇష్టం అన్నట్టుగా మాట్లాడింది. అవునా? ఆయన కూడా సరే పొమ్మన్నాడు. 2 నెలల వరకు ఆమెను వదిలేశాడు. ఆమె కొండల మీదికి పోయానన్న మాట ఉంది కదా, వాక్యం చెబుతున్న మాట. నేను నా చెలికత్తెలను పోయి కొండల మీద ఉండి నా కన్యత్వమును గూర్చి ప్రలాపించదనని తండ్రితో చెప్పగా, ప్రలాపించదను అని తండ్రితో చెప్పగా అనే మాట వ్రాయబడి ఉంది. ఇప్పుడు మనం చూడగా 39వ వచనములో ఆ 2 నెలల అంతమున ఆమె తన తండ్రి వద్దకు తిరిగి రాగా అతడు తాను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడి చొప్పున ఆమెకు చేసెను. ఈ వచనం మనం ధ్యానం చేద్దాం. మ్రొక్కుబడి చొప్పున ఆమెకు చేసెను అనే మాట వ్రాయబడి ఉంది. యెఫ్తా కుమార్తె ఆమె పురుషుణ్ణి ఎరుగనే లేదు. ఆమె పురుషుణ్ణి ఎరుగనే లేదు. ఇక్కడ 2 కారణాలు మనం చూస్తాం. 2 కారణాలను బట్టి యెఫ్తా తన కుమార్తె జీవితాన్ని భౌతికంగా బలి ఇయ్యలేదని స్పష్టమవుతూ ఉంది. యెహోవాకు బలి ఇవ్వలేదని మనకు స్పష్టమవుతూ ఉంది. 30 వచనం 31 వచనంలో మనకు ఆ మాటలు మనకు కనిపిస్తాయి కదా. 30 వచనం 31 వచనంలో, 30 వచనంలో రాయబడిన మాట, అప్పుడు యెఫ్తా యెహోవాకు మ్రొక్కుకొనెను, ఎట్లనగా నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయముగా అప్పగించిన ఎడల నేను ఆ అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమంగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొంటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును, మరియు దహన బలిగా దాన్ని అర్పించేదన్న నేను అనే మాట ఉంది. దహన బలిగా అర్పిస్తాను అనే మాట చూస్తాం. దేవుని ధర్మశాస్త్రం మానవ బలిని ఖచ్చితంగా నిషేధిస్తుందని మనం ఎరుగుదాం. దేవుడు మానవ బలిని కోరేవాడు కాదు. దేవుడు మనుషులను బలి ఇవ్వమని అడిగేవాడు కాదు.
దేవునికి అది సహించలేని అసహ్యకార్యమైన పని అని యెఫ్తాకు బాగా తెలుసు. అందుకోసమే మానవ బలి దేవుడు ఎప్పటికీ కోరనే కోరడు. నాకు మనుషులను అర్పించమని కోరడు. అలా కోరేది ఎవరో తెలుసా? అలా కోరేది లోకము, లోకమందున్నటువంటి దురాత్మల శక్తులే మానవుని బలి కోరేది. దేవుడు అలాంటి వాడు కాదు అని యెఫ్తాకు బాగా తెలుసు. యెఫ్తాకు బాగా తెలుసు. లేవీయకాండం 18:21 వచనంలో, లేవీయకాండం 18వ అధ్యాయము 21వ వచనం చూడండి.
నీవు ఏమాత్రమును నీ సంతానమును మోలెకు నిమిత్తము అగ్నిగుండమును దాటనీయకూడదు.
దాటనీయకూడదు,
నీ దేవుని నామమును అపవిత్రపరచకూడదు. నేను యెహోవాను.
నేను యెహోవాను అన్నాడు. నేను యెహోవాను అని అన్నాడు. 20వ అధ్యాయము 2 నుంచి 5 వరకు, 20వ అధ్యాయము 2 నుంచి 5 వరకు చదువుకుందాం. ఇశ్రాయేలీయులలోని కానీ ఇశ్రాయేలు ప్రజలలో నివసించు పరదేశంలోనే కానీ ఒకడు ఏమాత్రమును తన సంతానమును మెలెకుకు ఇచ్చిన ఎడల వానికి మరణశిక్ష విధింపవలెను.
నివసించు పరదేశంలో ఒకడు ఏమాత్రమును మోలెకుకు ఇచ్చిన యెడల వానికి మరణశిక్ష విధింపవలెను. మీ దేశ ప్రజలు రాళ్ళతో వాని కొట్టవలెను.
మీ దేశ ప్రజలు రాళ్లతో వారిని కొట్టవలెను.
ఆ మనుషుడు నా పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచి
ఆ మనుషుడు నా పరిశుద్ధ స్థలమును అపవిత్రపరచి నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచుటకు తన సంతానమును మెలెకుకు ఇచ్చెను గనుక నేను వానికి విరోధినై ప్రజల్లో నుండి వారిని కొట్టివేతును.
నా పరిశుద్ధ నామమును అపవిత్రపరిచి తన సంతానమును మోలెకుకు ఇచ్చెను గనుక నేను వానికి విరోధినై ప్రజలలో నుండి వాని కొట్టివేతును. మరియు ఆ మనుషుడు తన సంతానం
మరియు ఆ మనుషుడు తన సంతానమును మెలెకుకు ఇచ్చుచుండగా మీ దేశ ప్రజలు వాని చంపక చూచిచున్నట్లుగా తమ కనులు మూసుకున్న ఎడల నేను వానికిని వాని కుటుంబమునకును విరోధినై వారిని మెలెకుతో వ్యభిచరించుటకు వాని తరిమి వ్యభిచారము చేయి వారిని అందరినీ ప్రజల నుండి కొట్టివేతును అని అన్నాడు.
మోలెకుకు ఇచ్చుచుండగా మీ దేశ ప్రజలు వాని చంపక చూచిచున్నట్లుగా తమ కన్నులు మూసుకొని యెడల నేను వానికిని వాని కుటుంబమునకు విరోధినై వారిని మోలెకుతో వారిని తరిమి వ్యభిచారము చేయు వారిని ప్రజల నుండి కొట్టివేతును.
కొట్టివేతును. ఇవన్నీ కూడా యెఫ్తాకు బాగా తెలుసు అనేది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ద్వితీయోపదేశకాండం 12:31 కూడా చదువుదాం. 12:31లో మనం చూడగా వాక్యం ఇలా చెబుతుంది,
తమ దేవతలకు వారు చేసినట్లు
తమ దేవతలకు వారు చేసినట్లు
నీవు నీ దేవుడైన యెహోవాను గూర్చి చేయవలదు.
చేయవలదు, ఏలయనగా
ఏలయనగా యెహోవా ద్వేషించు ప్రతి హేయ క్రియను వారు తమ దేవతలకు చేసిరి.
చేసిరి.
వారు తమ దేవతల పేరిట తమ కుమారులను తమ కుమార్తెలను అగ్నిహోత్రములో కాల్చివేయుదురు కదా.
చాలు. 12:31లో మనము చదువుకున్నటువంటి లేఖన భాగము ఈ విధంగానే మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మరి యెఫ్తాకు తెలుసు అన్న సంగతి మనము జ్ఞాపకం చేసుకోవాలా. తర్వాత చూడండి ఒక మాట, 18వ అధ్యాయం 10వ వచనంలో, ద్వితీయోపదేశ కాండములోని 18వ అధ్యాయం 10వ వచనం చూడగా, తన కుమారులైనను తన కుమార్తె అయినను అగ్నిగుండము దాటించు వాన్నైనను శకునము చెప్పు సోదెగాన్నైనను మేము
మేఘశకునములు సర్పశకునములు చెప్పువానినైనను చిల్లంగి వానినైనను మాంత్రికునినైనను ఇంద్రజాలకునైనను కర్ణ పిశాచి నడుగు వానినైనను దయ్యముల యొద్ద నీ విచారణ చేయువానినైనను మీ మధ్య ఉండనీయకూడదు.
మేఘ శకునములు కానీ సర్పశకునములు కానీ చెప్పువాన్నైనను చిల్లంగివానినైనను మాంత్రికునైనను ఇంద్రజాలకునైనను కర్ణపిశాచి నడుగువాన్నైనను దయ్యముల యొద్ద విచారము మీ మధ్య ఉండనీయకూడదు.
వీటిని చేయు ప్రతి వాడు యెహోవాకు హేయుడు.
వీటిని చేయుపతివాడు యెహోవాకు హేయుడు.
ఆ హేయములైన వాటిని
ఆ హేయములైన వాటిని బట్టి నీ దేవుడైన యెహోవా నీ ఎదుట నుండి ఆ జనములను వెళ్ళగొట్టుచున్నాడు అనే మాట వ్రాయబడింది.
నీ దేవుడైన యెహోవా నీ ఎదుట నుండి ఆ జనములను వెళ్ళగొట్టుచున్నాడు.
వెళ్ళగొట్టుచున్నాడు అనే మాట వ్రాయబడి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చేయకూడదు, ఇలా మీరు చేయకూడదు అనేటువంటి ధర్మశాస్త్రంలో రాయబడిన మాటలు ఇందులో మనము చూడగలుగుతూ ఉన్నాం. మంచిది. ఆమె అనగా యెఫ్తా కుమార్తె పురుషుణ్ణి ఎరగలేదు, అంటే వివాహము కాలేదు అని అర్థం. వివాహము కాలేదు అని అర్థం. ఈ విషయాన్ని ఉద్ఘాటించడంలో దేవుని ఆలయములో తన సంపూర్ణ జీవితాన్ని దేవునికి సంపూర్ణ బలిగా సమర్పించి పవిత్రంగా పరిచర్య చేయటం అనే భావం కనిపిస్తున్నట్టుగా ఇందులో మనకు కనిపిస్తుంది. మీ దేహములను దేవునికి సజీవ యాగముగా సమర్పించుకోండి అన్నట్టుగా ఆమె నిరంతరం కూడా దేవుని మందిరంలో పరిశుద్ధంగా పవిత్రంగా పరిశుద్ధ పరిచర్య చేయడానికి ఆమె నియమించబడినట్టుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. తన జీవిత కాలమంతా కూడా దేవుని ఆలయంలో తన సంపూర్ణ జీవితాన్ని దేవునికి సంపూర్ణ బలిగా సమర్పించి పవిత్రంగా పరిచర్య చేయటం అనే ఒక భావం ఇందులో మనకు కనిపిస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి.
నిర్గమకాండం 38:8 వచనంలో, నిర్గమకాండము 38 చూడండి, వాక్యం చెప్తున్న మాట 38:8 వచనం.
అతడు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమున సేవింపవచ్చిన సేవకురాండ్ర అద్దములతో ఇత్తడి గంగాళమును దాని ఇత్తడి పీటను చేసెను.
చేసెను మాట ఉంది కదా. అతడు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమున సేవింపవచ్చిన సేవకురాండ్ర అద్దములతో ఇత్తడి గంగాళము దాని ఇత్తడి పీఠము చేసిన మాట. సేవకురాండ్ర అన్న మాట అక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమున సేవింపవచ్చిన సేవకురాండ్ర అన్నమాట. సేవకురాండ్రు, దేవుణ్ణి సేవించిన సేవకురాండ్ర గురించి అక్కడ రాయబడింది. సమూయేలు మొదటి గ్రంథము 2:22లో చూడగా దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తూ ఉంది.
ఏలీ బహు వృద్ధుడాయెను.
ఏలి బహు వృద్ధుడాయను,
ఇశ్రాయేలీయులకు తన కుమారులు చేసిన కార్యములన్నీ
ఇశ్రాయేలుకు తన కుమారులు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము దగ్గరకు వచ్చి సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో
వారు ప్రత్యక్షపు గుడారము యొక్క సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటకును మాట చెవిని పడగా వారిని పిలిచి ఇట్లనెను.
మాట చెవినబడగా వారిని పిలిచి ఇట్లా నేను అనే మాట కనిపిస్తుంది. దేవుని మందిరములో సేవ చేసేటువంటి సేవకురాండ్ర గురించి దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, అక్కడ ఏలి ఉన్నాడు షిలోహు ప్రార్థన మందిరంలో. అతడు బహు వృద్ధుడాయను అన్నమాట ఉంది. అతనికి బదులుగా తన కుమారులు అక్కడ సేవ చేస్తూ ఉన్నారు. అయితే వీరు బహు దుర్మార్గులని చెప్పుకోవాలి, వీరు వ్యభిచారులని చెప్పుకోవాలి. కాబట్టి దేవుడు వారిని తొలగించినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఏది ఏమైనా యెఫ్తా కుమార్తె గురించి మనం ఆలోచన చేసినప్పుడు జరిగినటువంటి సంగతులను మనము జ్ఞాపకం చేసుకొనగా, యెఫ్తా ఏదైతే మొక్కుబడి చేసుకున్నాడో దాని ప్రకారంగా ఆమెకు చేసెను అనే మాట బైబిల్ తేటగా జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి అనవసరంగా మనము దేవునికి మాట ఇవ్వకూడదు. మాట ఇచ్చినామంటే దాన్ని నెరవేర్చుకునేవారుగా ఉండాలి. మాట ఇచ్చి మాట తప్పితే మనకే నష్టం.
ఇవ్వగలిగితే కనుక మాట ఇచ్చి దాన్ని నెరవేర్చుకునేవారుగా ఉండాలి. ఆ ప్రకారంగా మరి శత్రువుల మీద విజయాన్ని కలిగించాడు యెఫ్తాకు. మరి తాను ఏ మొక్కుబడి చేసుకున్నాడో ఆ మొక్కుబడిని తన కుమార్తెకు చేసినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందుకోసమే ఇలాగ బైబిల్ చెబుతుంది. ఆ మాట చదివి ముగించుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయము 40వ వచనములో, ఆమె పురుషుని ఎరుగనే లేదు, ప్రతి సంవత్సరమున ఇశ్రాయేలు కుమార్తెలు 4 దినములు గిలాదు దేశస్థుడైన యెఫ్తా కుమార్తెను ప్రసిద్ధి చేయుట కద్దు అనే మాట కనిపిస్తుంది. ప్రతి సంవత్సరము 4 నెలలు కదా, సారీ, ప్రతి సంవత్సరము ఇశ్రాయేలు కుమార్తెలు 4 దినములు గిలాదు దేశస్థుడైన యెఫ్తా కుమార్తెను ప్రసిద్ధి చేయుట కద్దు అనే మాట మనకు కనిపిస్తుంది. ఏమిటి అంటే ఇలా చెప్పుకోవాలి, కట్టడ అనేది, కట్టడ అనేటువంటిది, కద్దు అనగా కట్టడ అనేటువంటిది, ప్రసిద్ధి చేయుట, ప్రసిద్ధి చేయుట అనే మాటలు ఇందులో కనిపిస్తున్నాయి. కాబట్టి దేవునికి మొక్కుబడి చేసే విషయంలో జాగ్రత్తగా మనం ఉండాలనేది జ్ఞాపకం చేసుకోవాలి. తను ఏదో ఉద్దేశించుంటాడు, తన ఇంటి నుంచి ఏదైనా కుక్క గిక్క వస్తుంది అనుకున్నాడు, కానీ కుమార్తెని ఎదురొచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి దేవునికి మాట ఇచ్చాడు కాబట్టి ఆ ప్రకారంగా చేశాడు, నెరవేర్చినాడు. అదే కోణములో మన విషయానికి రాగా మన విషయంలో ఇటునే మనము చేసేవారుగా ఉండాలని వాక్యం చెబుతుంది. మరి యేసుక్రీస్తు ప్రభు తండ్రి చిత్త నెరవేర్చడానికి భూమి మీదకి వచ్చినాడు, తండ్రి చిత్త నెరవేర్చినాడు, తండ్రిని ఆనందపరిచినాడు, ఆయన పరమునకు వెళ్ళిపోయాడు. యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచిన మనం కూడా భక్తి జీవితంలో ఎంతో భయము కలిగి జీవించాలని దేవుని వాక్యం చెబుతుంది. ఆ ప్రకారంగా ప్రభువే మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. చదువుకున్న లేఖన భాగం దీవించి ఆశీర్వదించారు, అందుని బట్టి స్తోత్రం. కొంతమేరకు మేము అర్థం చేసుకోవడానికి మీరు సహాయం చేసినందుకై స్తోత్రాలు. ఇంకా అర్థం చేసుకోవడానికి ఆ ప్రకారంగా జీవించుటకు నీ కృప దయచేసి కాపాడి సహాయపడుమని మీకు అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.